అండి, అందరికీ నమస్కారం. రేపు ఆషాఢ శనివారం రోజు సాయంత్రం 6 తర్వాత కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రమంతా కూడా పోతుంది. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. చక్కగా మంచి యోగం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. సమస్త దేవతలు కలబంద మొక్కలో కొలువై ఉంటారు. కలబంద మొక్కను ఎవరైతే ఇంటి ముందు పెంచుకుంటారో వారి ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ దోషాలు రావు. వారి ఇంటికి దిష్టి తగలదు. తక్కువ ధన సమస్యలు వస్తాయి. సంపాదించిన ధనం నిలుస్తుంది. కాబట్టి అందరూ ఇంటి ముందు కలబంద మొక్కను పెంచుకోండి. ప్రత్యేకించి ఆషాఢ శనివారం రోజు కలబంద మొక్కతో ఒక పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే ధన సమస్యలు కూడా పోతాయి. ధనం బాగా కలిసి వస్తుంది. ఎవరైతే చేతిలో ధనం నిలవట్లేదని బాధపడుతున్నారో, వచ్చిన ధనం వచ్చినట్లు ఖర్చయిపోతుందని, ఫ్యూచర్ అవసరాల కోసం ధనం మిగలట్లేదని దిగులు పడుతున్నారో వారందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. అద్భుతమైన ఫలితాలను పొందండి. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిగా వాడుతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బ్రతుకుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా సరే నాటవచ్చు. అసలు ఇంతకీ ఆషాఢ శనివారం రోజు కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారం రోజు కలబంద మొక్కతో తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటే మీ సమస్యలన్నీ కూడా పోతాయి. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ ఎంత కష్టపడినా ఫలితం అనేది రాదు. ఎప్పుడూ కష్టాల్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్నవారు, ధన సమస్యలు పోవాలని కోరుకునేవారు, డబ్బు, పేరు ప్రతిష్టలు, ధనధాన్యాలు, అష్ట ఐశ్వర్యాలు సిద్ధించాలని కోరుకునేవారు ఈ శనివారం రోజు సాయంత్రం చక్కగా 6 దాటిన తర్వాత ఒక చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. మీరు ఇంటిలో పెంచుకునే మొక్క నుండి చిన్న మొక్కను విరిచి తెచ్చుకోవచ్చు, లేదా వేరే కలబంద మొక్క నుండి విరిచి తెచ్చుకోవచ్చు. ఎలాగోలా ఒక కలబంద కొమ్మను తెచ్చుకోండి. తర్వాత కలబంద కొమ్మకు చక్కగా కుంకుమతో బొట్లు పెట్టండి. ఎన్ని బొట్లు పెట్టినా పర్వాలేదు. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకుని దానిని కూడా వస్త్రంలో వేయండి. చివరిగా 5 లవంగాలను కూడా ఆ వస్త్రంలో వేసి వీటన్నింటినీ కూడా చుట్టి మీ ఇంట్లో వంటగదిలో ఏదో ఒక మూలన రహస్యంగా పెట్టి ఉంచండి. ఇలా పెట్టడం వలన మీ ఇంట్లోని చెడు నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ధన సమస్యలు కూడా పోతాయి. వచ్చిన ధనం ఇంట్లో నిలుస్తుంది. ఖర్చులు తగ్గుతాయి. ఆదాయం పెరుగుతుంది. ధనలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా వంటగదిలో పెట్టిన మూటను మాత్రం 3 రోజుల తర్వాత తీసి ఈ మూటను తీసుకువెళ్ళి వేప చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టేయాలి. వస్త్రంతో సహా పాతి పెట్టేయాలి. ఈ పరిహారాన్ని మీ కష్టాలు తీరే వరకు ప్రతి శనివారం చేసుకోవచ్చు. అంతేకాదు, ఇంటి ముందు కలబంద మొక్కను మార్చడానికి లేదా కొత్త కలబంద మొక్కను తెచ్చి కట్టాలి అని అనుకునేవారు ఈ శనివారం రోజు తెచ్చి కట్టుకోవచ్చు. ఈ కలబందతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కనుక మీరు కూడా రేపు శనివారం రోజు సాయంత్రం 6 తర్వాత కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. శనివారం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ శనివారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ చిన్న పని చేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. స్వామివారి అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ కలియుగంలో ఎదురయ్యే సమస్యలు ఏవీ మీ దరిచేరవు అని పండితులు చెబుతున్నారు. మరి శనివారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కలియుగ దైవంగా శ్రీనివాసుడు భక్తుల చేత అనునిత్యం పూజలు అందుకుంటూ ఉన్నాడు. శ్రీనివాసుడిని శనివారం రోజున దర్శించుకోవడానికి, ఆ రోజున ఆ స్వామిని పూజించడానికి భక్తులు ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. అందుకు కారణం శనివారం ఆ స్వామి వారికి ప్రీతికరమైన రోజు కావడమే అని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. శనివారానికి శ్రీనివాసుడికి మధ్య విడదీయరాని అనుబంధం ఉన్నదని పురాణాలు చెబుతూ ఉన్నాయి. పద్మావతి దేవిని శ్రీనివాసుడు వివాహమాడినది, స్వామి వక్షస్థలాన లక్ష్మీదేవి నిలిచినది శనివారం రోజునే. శ్రీనివాసుడు తొండమాన్ చక్రవర్తికి ఆజ్ఞను ఇచ్చిన రోజు, ఆలయంలోనికి శ్రీవారు ప్రవేశించిన రోజు, స్వామివారిని మొదటిసారిగా భక్తులు దర్శించుకున్నది శనివారం రోజునే. స్వామివారిని పూజించే వారిని పీడించనని ఆ స్వామికి శనిదేవుడు మాట ఇచ్చింది కూడా శనివారమే. ఇలా శనివారం అనేది స్వామివారితో ఎన్ని విధాలుగా ముడిపడి ఉండటం వల్లనే ఆ స్వామిని భక్తులు శనివారం రోజున ఆరాధిస్తూ ఉంటారు. ఈ కాలంలో చాలామంది బిజీ అయిపోయి శనివారం రోజు స్వామివారిని ఆరాధించడం లేదు. కానీ శనివారం వెంకటేశ్వర స్వామి పూజ చేస్తేనే కలిదోషాల నుండి, శని దోషాల నుండి బయటపడతారు. శనివారం ఉదయం పూట చక్కగా త్వరగా నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి.
పూజ చేసేంత సమయం లేనివారు శనివారం ఉదయం స్నానం చేసుకొని వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపం పెట్టండి. తులసి ఆకులు సమర్పించి నమస్కారం చేసుకోండి చాలు, మీకు ఎదురయ్యే కష్టాలు పోతాయి. ఎందుకంటే శనివారం అనేది చాలా విశేషమైన రోజు. పూర్వకాలంలో వైష్ణవులు శనివారం రోజు శ్రీహరిని భక్తి శ్రద్ధలతో నిష్ట నియమాలతో పూజించేవారని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత శనివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి తులసి కోట ముందు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా తులసి కోట వద్ద దీపం వెలిగిస్తే ఆ గృహంలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువుతీరి ఉంటుందని నమ్మకం. తులసి కోట వద్ద దీపం వెలిగించి ఆ దీపంలో ఉసిరికాయలో ఉండే గింజను వేస్తే మీ జీవితంలో ఎటువంటి ఆర్థిక సమస్యలు దరిచేరవని భక్తుల నమ్మకం. ఇలా తులసి కోట దగ్గర దీపం పెట్టాక వెంకటేశ్వర స్వామివారి పూజ చేయాలి. అలాగే శనివారం సాయంత్రం పూట శ్రీమన్నారాయణ ఆలయాన్ని దర్శించుకొని నేతితో ధ్వజస్తంభం వద్ద దీపం వెలిగించి అందులో 2 వక్కలను వేస్తే వారికి ఉండే ఇతి బాధలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి అని పండితులు చెప్తున్నారు. శనివారం రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేసి ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని ధ్యానించే వారికి శనిగ్రహ ప్రభావం ఏర్పడే దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఆరాధించి అష్టైశ్వర్యాలు పొంది హాయిగా జీవించండి. శనివారం రోజు ఈ పని చేస్తే చాలు, అద్దె ఇంట్లో నుంచి సొంత ఇంట్లోకి మారటం ఖాయం. శనివారం రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా సొంత ఇంటి కల నెరవేరుతుంది అని ఆదిశంకరాచార్యుల వారే చెప్పారు. అందరికీ సొంత ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో పిల్లా పాపలతో సంతోషంగా జీవించాలని కోరిక ఉంటుంది. కానీ చాలామందికి సొంత ఇల్లు ఉండదు. ఎప్పుడూ రెంట్ హౌస్లోనే ఉంటారు, అద్దె ఇళ్లలోనే మగ్గిపోతూ ఉంటారు. అద్దె ఇల్లు దొరకక కష్టపడుతూ ఉంటారు. ఇలా అద్దె ఇళ్లలో కష్టాలు పడేవారు సొంత ఇల్లు కట్టుకొని అద్దె ఇంటి నుండి సొంత ఇంటికి మారాలంటే శనివారం రోజు ఒక పరిహారం చేయాలని పెద్దలు చెప్పారు. ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మనిషికి కూడా సొంత ఇల్లు కొనుక్కోవాలని కోరుకుంటారు. కానీ సొంత ఇల్లు కట్టుకోవడం అనేది సామాన్య విషయం కాదు, ఖర్చుతో కూడుకున్నటువంటి పని. అందుకే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు పెద్దలు. ఈ కాలంలో చాలామంది ధనం లేకుండా సొంత ఇల్లు కట్టుకునే స్తోమత లేక అద్దె ఇళ్లలోనే ఉంటూ ఉన్నారు. కానీ అందరికీ సొంత ఇల్లు కొనుక్కోవాలని లేదా కట్టుకోవాలి అనే కోరిక ఉంటుంది. మనకంటూ ఇల్లు ఉండాలని, ఆ ఇంట్లో చక్కగా పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. కొంతమందికి సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. కానీ ఇంకొంతమందికి జాతకంలో సొంత ఇంటి యోగం ఉన్నవాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా సరే సొంత ఇంటిని అసలు కట్టలేకపోతారు. ఎన్ని పరిష్కారాలు చేసినా సరే ఆ పని జరగదు. ఎందుకంటే పూర్వజన్మలో చేసిన పాపకర్మల వలన ఇలాంటి పెద్దలు చెప్పిన కొన్ని పరిహారాలు పాటించాలి. అంటే ఇల్లు కట్టడానికి శనివారం ఒక పరిహారం చేయాలని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. సొంత ఇంటి కల నెరవేర్చుకోవడం కోసం ఆది శంకరాచార్యుల వారే ఈ పరిహారాన్ని చెప్పారు. మరి ఆ పరిహారం ఏమిటంటే, శనివారం రోజు చక్కగా ఉదయం ఏమీ తినకముందు, అంటే టిఫిన్ ఏమీ చేయకముందు వెంకటేశ్వర స్వామి వారి దగ్గర ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా దీపం పెట్టండి. ఈ కలియుగంలో మనకందరి కోరికలు తీర్చే ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామివారే. కాబట్టి శనివారం రోజు వెంకటేశ్వర స్వామివారి దగ్గర ఈ పరిహారం చేయండి. అసలు ఏం చేయాలంటే, శనివారం రోజు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేయండి. ఆడవారు లేదా మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. ఫస్ట్ స్నానం చేసి ఆ తర్వాత పూజా గదిలో ప్రశాంతంగా కూర్చొని వెంకటేశ్వర స్వామి ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత కొంచెం వరిపిండి తీసుకుని, అంటే బియ్యం పిండి తీసుకుని, బియ్యం పిండిలో ఆవు పాలు, అరటిపండు, బెల్లం కలిపి చెలిమిడిలాగా చేయండి. ఆ చెలిమిడిలో ఒక ప్రమిదలాగా చేసుకోండి. ఆ ప్రమిదల వెంకటేశ్వర స్వామి వారు ముందు పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యి వేసి 3 వత్తులు వేసి దీపం వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఆ దీపానికి కూడా కుంకుమ బొట్లు పెట్టండి. మీ దగ్గర ఉన్న పూలు సమర్పించిన నమస్కారం చేసుకోండి. మాకు ఎలా అయినా సరే సొంత ఇల్లు వచ్చేలా చూడు స్వామి అని మీ కోరికను దృఢంగా చెప్పుకోండి. కాసేపటి తర్వాత దీపం ఆరిపోతుంది కదా, అప్పుడు ప్రసాదంగా స్వీకరించి తినేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామివారు మీ కోరికను తీరుస్తాడు, సొంత ఇల్లు కట్టుకునే శక్తిని ఇస్తాడు. మరి ఇలా ఎన్ని శనివారాలు చేయాలి అనే సందేహం వస్తుంది. మీ కోరిక ఎప్పుడైతే తీరుతుందో అప్పటి వరకు ప్రతి శనివారం ఈ పరిహారం చేసుకుంటూనే ఉండండి. మీరు ఎప్పుడైతే ఇల్లు కట్టడం స్టార్ట్ చేస్తారో లేదా ఇల్లు కట్టుకుంటారో అప్పటి వరకు ప్రతి శనివారం ఈ పరిహారం చేస్తూనే ఉండండి. దృఢ సంకల్పంతో చేయండి, ఖచ్చితంగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఈ పరిహారం చేసి ఎంతోమంది తమ సొంత ఇంటి కలలు నెరవేర్చుకున్నారని సిద్ధశాస్త్రం చెబుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉన్న ప్రతి ఒక్కరు కూడా శనివారం రోజు శ్రద్ధగా ఈ పరిహారం చేసి సొంత ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.